Hi, welcome to Thukkuguda real estate. ఈరోజు మనకు మహేశ్వరానికి నియర్ బై ఉన్న hmda అనే వెంచర్లో two twenty two square yards north east plot available ఉంది. ప్రెజెంట్గా మనము ఈ రోడ్ వచ్చేసి మనకు పులిమామిడి రోడ్డు. ఇది ఎగ్జాక్ట్గా మనకు మహేశ్వరానికి సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ వెంచర్ వచ్చేసి. ఇది మనకు కనబడే రోడ్ వచ్చేసి మనకు మహేశ్వరం టు పులిమామిడి వెళ్ళే రోడ్ ఇది రోడ్డు. ఇది ఎగ్జాక్ట్గా మనకు పులిమామిడి రోడ్డుకి థర్డ్ బిట్ ప్లాట్ అవుతుంది ఈ ప్లాట్ వచ్చేసి. ఈ ప్లాట్ వచ్చేసి నార్త్ ఈస్ట్ ప్లాట్. ఈ ప్లాట్ వచ్చేసి two twenty two square yards ఉంది ఈ ప్లాట్ వచ్చేసి. ఇది ఫుల్ గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ ఈ వెంచర్ వచ్చేసి. ఏదైతే కమాన్ కనబడుతుందో అదే మనకు పులిమామిడి రోడ్డు. స్టార్టింగ్లో మనకు ఫార్టీ ఫీట్ రోడ్ అవైలబుల్ ఉంది వెంచర్లో. మన ప్లాట్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్డుకి థర్టీ త్రీ ఫీట్ రోడ్డుకి టూ సైడ్ రోడ్స్ ఉన్న ప్లాట్ ఈ ప్లాట్ వచ్చేసి. ఇది డ్రైనేజ్ ఫెసిలిటీ కానీ ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ కానీ అన్ని ఫీచర్స్లో ఉంది ఈ ప్లాట్ వచ్చేసి. ఇది కనబడే రోడ్డు ఫార్టీ ఫీట్ రోడ్డు, ఇది thirty three feet road, thirty three feet road ఈ రోడ్ వచ్చేసి. ఇది hmda వెంచర్. ఈ వెంచర్ వచ్చేసి ఫైనల్ అప్ రోడ్ ఉన్న లేఅవుట్. ఈ లేఅవుట్ వచ్చేసి మనకు ఈ ప్లాట్కి మనకు డైరెక్ట్ ఓనర్ ఉన్నాడు ఈ ప్లాట్కి. ఇది పులిమామిడి ఎగ్జాక్ట్గా ఈ వెంచర్కి వచ్చేసి సిక్స్ కిలోమీటర్స్ అవుతుంది. అదేవిధంగా మహేశ్వరానికి కూడా సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ వెంచర్ వచ్చేసి. ఈ వెంచర్ నుంచి డైరెక్ట్ మనం కందుకూరు కూడా వెళ్ళొచ్చు ఇక్కడ నుంచి, వెంచర్ నుంచి.